కురుక్షేత్రంలో జ్ఞానోదయం, అర్జునుడికి కృష్ణుడి బోధన. చాలా కాలం క్రితం కురుక్షేత్రమనే పెద్ద మైదానంలో ఒక గొప్ప యుద్ధం జరగబోతోంది. పాండవులు మరియు కౌరవులు అనే రెండు వర్గాల సైన్యాలు ఒకరికొకరు ఎదురుగా నిలబడి ఉన్నాయి. ఆకాశం యుద్ధ భేరీలతో మారుమోగుతోంది. ఆ సైన్యాల మధ్యలో ఒక అందమైన రథం నిలిచి ఉంది. ఆ రథానికి నాలుగు తెల్లని గుర్రాలు ఉన్నాయి. ఆ రథం మీద వీరుడైన కృష్ణుడు ఉన్నారు. యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు కృష్ణుడితో, కృష్ణా, ఈ రెండు సైన్యాల మధ్య నా రథాన్ని ఆపు. నేను ఎవరితో యుద్ధం చేయాలో చూడాలి అని అడిగాడు. రథం మధ్యలోకి వెళ్లిన తర్వాత అర్జునుడు అటువైపు చూశాడు. అక్కడ అతనికి తన తాతలు, గురువులు, అన్నదమ్ములు మరియు స్నేహితులు కనిపించారు. వారందర్నీ చూసినా అర్జునుడి గుండె భారమైపోయింది. అర్జునుడి చేతులు వణకడం మొదలుపెట్టాయి. అతని కళ్ళు నీళ్లతో నిండాయి. కృష్ణా, నా సొంత మనుషులను నేను ఎలా నాకు వద్దు, నేను యుద్ధం చేయలేను అంటూ తన ధనస్సు అయిన గాండీవంను కింద పడేశాడు. అర్జునుడు రథం మీద కూలబడిపోయాడు. అతను చాలా దిగులుగా ఉన్నాడు. అర్జునుడి పరిస్థితి చూసి కృష్ణుడు మృదువుగా నవ్వాడు. ఆయన అర్జునుడి వైపు తిరిగి ఇలా అన్నాడు, అర్జునా, నువ్వు ఎందుకు ఇంత పిరికివాడిలా మాట్లాడుతున్నావు? సత్యం కోసం, ధర్మం కోసం పోరాడటం వీరుడి లక్షణం. నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. కృష్ణుడు అర్జునుడికి ధైర్యాన్ని నూరిపోస్తున్నాడు. కృష్ణుడు అర్జునుడికొక గొప్ప రహస్యాన్ని చెప్పాడు. అర్జునా, ఈ శరీరం చనిపోవచ్చు, కాని లోపల ఉండే ఆత్మ ఎప్పటికీ చావదు. పాతబట్టలు తీసేసి కొత్త బట్టలు వేసుకున్నట్లు ఆత్మ ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి మారుతుంది. కాబట్టి మరణం గురించి భయపడకు. ఈ మాటలు వింటుంటే అర్జునుడికి కొంచెం ప్రశాంతత కలిగింది. నీ పని నువ్వు చేయడం మాత్రమే నీ బాధ్యత, ఫలితం అని కృష్ణుడు వివరించాడు. నువ్వు గెలుస్తావా లేదా ఓడిపోతావా అనేది ముఖ్యం కాదు. నీ ధర్మాన్ని నువ్వు ఎంత నిజాయితీగా నిర్వర్తించావు అనేదే ముఖ్యం. దీనినే కర్మయోగం అంటారు. అర్జునుడు కృష్ణుడు చెప్పే ప్రతి మాటను ఎంతో శ్రద్ధగా వింటున్నాడు. అర్జునుడి మనసులోని సందిగ్ధత క్రమంగా తొలగిపోతోంది. అతను కృష్ణుడిని అడిగాడు, కృష్ణా, మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా ఎలా ఉండగలడు? అప్పుడు కృష్ణుడు, ఎవరైతే కోపం, అసూయ మరియు అతి ఆశను వదిలేసంగా ఉంటారు. నీ మనస్సును నీ అదుపులో ఉంచుకో అని సమాధానం ఇచ్చాడు. కృష్ణుడు తన అసలు రూపాన్ని, అంటే విశ్వరూపాన్ని అర్జునుడికి చూపించాడు. ఆ రూపంలో కోట్లాది సూర్యుల కాంతి ఉంది. విశ్వమంతా కృష్ణుడిలోనే ఉందని అర్జునుడు గ్రహించాడు. కృష్ణుడు కేవలం తన స్నేహితుడు మాత్రమే కాదు, ఈ సృష్టికి మూలమని అర్జునుడికి అర్థమైంది. ఆ అద్భుతమైన దృశ్యకృష్ణుడికి నమస్కరించాడు. కృష్ణా, నా అజ్ఞానం తొలగిపోయింది. నా బాధ్యత ఏమిటో నాకు ఇప్పుడు తెలిసింది. నీవు చెప్పినట్లుగా నేను యుద్ధం చేస్తాను అని అన్నాడు.
అర్జునుడి ముఖంలో ఇప్పుడు భయం లేదు, కేవలం నిశ్చయం మాత్రమే ఉంది. అర్జునుడు తన గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. రథం ముందుకు కదిలింది. కృష్ణుడు శంఖాన్ని పూరించాడు. ధర్మం కోసం జరిగే ఆ గొప్ప యుద్ధ భగవద్గీత అనే ఈ జ్ఞానం అర్జునుడికి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న అందరికీ ధైర్యాన్ని మరియు మార్గాన్ని చూపిస్తుంది.